నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దొంగ బాబాల హల్చల్, ఆశీర్వాదం ఇస్తా అన్నారు, బంగారం నొక్కేయాలనుకున్నారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్ గ్రామంలో దొంగ బాబాలు హల్చల్ చేశారు. చేతిరింగ్ ఎత్తుకెళ్లాలని చూసిన దొంగ బాబాలను గ్రామస్తులు దేహశుద్ధి చేసి పరిగి పోలీస్ స్టేషన్లో అప్పగించినట్లు సమాచారం. ఇటువంటి వాళ్లతోనే కాస్త జాగ్రత్త. నమ్మించి మోసం చేస్తారు, మిమ్మల్ని దోచుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరైనా సరే కొత్తవారు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వండి. రాత్రైనా పగలైనా కొత్త వేషధారణలతో వస్తే వెంటనే పట్టుకొని పోలీసులకు అప్పజెప్పండి. చాలామంది కర్ణాటక, మహారాష్ట్ర నుండి బొలెరో కారులో వచ్చి అక్కడక్కడా తిరుగుతున్నారు.
ప్రెస్ లోపల జరా ఇంకా
ఇక్కడ.
లైట్ లేకపోతే లైట్ ఆ కొన్నోడు వస్తలేదు.